Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న హెవీ హెవీ భారీ సైజులో ఉన్న ఒంగోలు మైల గిత్త అమ్ముతున్నారు. రెండు పళ్ళలో ఉందంట ఫ్రెండ్స్. మరి వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి వీరబాబుకు చెందిన ఈ యొక్క మైల ఒంగోలు కోడి అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మరి సైజు మాత్రం అరవై రెండు సైజు అని చెప్పారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే సైజు వివరాలు వాళ్ళతోనే నేరుగా కాంటాక్ట్ చేయండి. రేటు విషయం కూడా మనకు చెప్పలేదు. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఏమైనా సరే వారిని నేరుగా కాంటాక్ట్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ఇది పాల పళ్ళ కోడి నుంచి రెండు పళ్ళు వేసి కూడా జస్ట్ వన్ మంతే అవుతుందంట, నెల రోజులు అవుతుందంట ఫ్రెండ్స్. మరి అంటే మంచి సైజు అయ్యే ఒంగోలు గిత్త అయితే అవుతుందని నేను అనుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. Veerababu double nine four eight four five seven zero four five, second number వచ్చేసి nine three nine one three zero nine two three two. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే మాట్లాడుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఎక్కడికైనా పంపిస్తారట. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ దగ్గర ఏమన్నా కోడెలు కానీ ఆవులు కానీ ఏమన్నా అమ్మాలనుకుంటే ఛానల్ వాట్సాప్ నెంబర్ కింద ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పెట్టొచ్చు. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.